లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందని వైసీపీ నాయకులు యాకసిరి లోక్సాయి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరులోని పడుగుపాడు చంద్రమౌళి నగర్లో ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షల క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలందరూ పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ట్రస్టు సభ్యులు 1600 మందికి కంటి అద్దాలను అందించడంతో పాటు లోక్సాయి సౌజన్యంతో ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ క్యాంపులో 48 మంది పరీక్షలు చేయించుకున్నారని, వారికి కంటి పరీక్షలతో పాటు కంటి ఆపరేషన్లు కూడా చేసేందుకు ఈ ట్రస్టు సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ట్రస్టు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలో లలితమ్మ భాస్కరరావు చారిటబుల్ ట్రస్ట్ తరపున మా గ్రామస్తులకి, గిరిజనులకి కంటి పరీక్షలు చేయించడం జరిగింది. ఈ కంటి పరీక్షల్లో ఎవరికైనా కంటి పరీక్షలు చేసిన తర్వాత కళ్ళు ఆపరేషన్ చేయాల్సి వస్తే చారిటబుల్ ట్రస్ట్ తరపున ఉచితంగా చేయిస్తామని చెప్పారు. అదేవిధంగా వీళ్ళకి అద్దాలు కావాల్సి ఉంటే అద్దాలైనా ఇస్తామని చెప్పారు. వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఏది ఇస్తే బాగుంటుందని చెప్పేసి పరీక్షలు చేసి చేస్తామని చారిటబుల్ ట్రస్ట్ తరపున చేయడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గర దాదాపు ఒక 70-80 మంది దాకా చూపించుకోవడం జరిగింది. ఈ చారిటబుల్ ట్రస్ట్ తరపున మాకు వాళ్ళ సేవలు అందించినందుకు వాళ్ళకి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, సద్వినియోగం చేసుకుని అందరూ వాళ్ళ కళ్ళును వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటేనే రాబోయే రోజుల్లో కూడా మన కళ్ళు బాగుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. మేము చాగనం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెల్లకూరు వారు ప్రతిరోజు ప్రతి ఒక విలేజ్కి వెళ్ళి eye camp plus blood camp conduct చేస్తూ 10 మండలాలు కంప్లీట్ చేసాము. ఈ 10 మండలాల్లో సుమారుగా ఒక 16,000 మందికి స్పెట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక 1200 మందికి ఆపరేషన్ చేయించడం ఉచితంగా జరిగింది. ఈ క్యాంపు జరిపినప్పుడు ఉచితంగా కూడా మందులు పంపిణీ చేస్తుంటాం మా ట్రస్ట్ తరఫున. ఇక్కడ చంద్రమౌళి నగర్లో లోక్సాయి గారు, గిరి గారు వీళ్ళ సహకారంతో ఇక్కడ మాకు క్యాంప్ కండక్ట్ చేయమని అడగ వాళ్ళ కోరిక మేరకు మా CEO Sitaram sir eye camp conduct చేయడం జరిగింది. ఇప్పటికి 48 మంది చూపించుకున్నారు. వాళ్ళలో 18 మందికి అద్దాలు కూడా రాసుకోవడం జరిగింది. మందులు కానీ, కంటి అద్దాలు కానీ, ఆపరేషన్లు కానీ మా ట్రస్ట్ వారి సహకారంతో అన్నీ ఉచితంగా చేస్తాము. కావున ఇక్కడ సక్సెస్ఫుల్గా మాకు సహకారం అందించిన సాయి గారికి, గిరి గారికి, మిగతా గ్రామ ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, High fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.